నారాయణపేట జిల్లా నర్వ మండలంలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా గ్రామ పంచాయతీ ఆవరణంలో జెండా ఆవిష్కరించారు. అనంతరం స్కూల్ ఆవరణంలో జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary Vishnu, school head master Usman, గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
బాబాయ్.
వందే మాతరం. సుజల సుఫల మలయజ శీతల సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమదళ శోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం.
ధన్యవాదాలు.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాయే తవ శుభ ఆశిష మాయే జాయే తవ జయ గాథా జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Hands down. యువకులు, విద్యావంతులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారు, అంగన్వాడీ టీచర్ గారు, ఆశా వర్కర్ గారు, గ్రామ విద్యావంతులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విలేజ్ సెక్రటరీ గారు, అందరికీ కూడా పేరు పేరున ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు.
మనం ఎప్పుడు జెండా ఎగరేసినా కూడా గతంలో ఒక 2 సార్లు మాత్రం ఎగరేసుకునే వాళ్ళం. రాను రాను దినాలు గడుస్తున్న కొద్దీ జెండా పండుగలు ఎక్కువైపోతున్నాయి. మరి ప్రతి జెండా రోజు కూడా మనం చెప్పుకుంటున్నాం, ఏ జెండా ఎందుకు ప్రాముఖ్యత, ఆ జెండా ఎగరాల్సిన అవసరం ఏముంది. మరి ఈ జాతీయ జెండా మనము అధికారికంగా, ప్రభుత్వం అధికారికంగా జెండా నిర్మించుకోవడం ఇది మొదటిసారిగా. పార్టీలు వేరైనా ప్రభుత్వాలు వేరైనా ప్రతిసారి జెండా ఎగరేస్తున్నాం. అయితే ఒక్కొక్క పార్టీ, ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కో పేరుతో ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని పిలుపునిస్తుంది. మరి గతంలో భాజపా ప్రభుత్వం అయితే తెలంగాణ విమోచన దినోత్సవం అని, భారాస ప్రభుత్వం అయితే తెలంగాణ ఐక్యత దినోత్సవం అని చెప్పేసి, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి పేర్లు వేరైనప్పటికీ కూడా దీని యొక్క ఉద్దేశం మాత్రం ఒకటే. అదేంటి అంటే మన అందరికీ కూడా 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. మరి ఈరోజు ఎటు కాకుండా సెప్టెంబర్ 17 నా జెండా ఎగరేసుకోవడానికి ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు? 1947లో మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన తెలంగాణ సాయుధ బలగాలను యుద్ధం ప్రకటన చేసేసి వాళ్ళను ఓడగొట్టి హైదరాబాద్ను మన భారతదేశంలో విలీనం చేసి ఆ రోజు భారతదేశానికి ప్రత్యేక మన హైదరాబాద్కు ప్రత్యేకంగా ఒక స్వాతంత్రం వచ్చిందని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఆ రోజు నిజాం నవాబు గారు వెళ్ళి సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర, సరే మేము మీరు యొక్క చేసినటువంటి ఈ పోరాటం లోపల మేము మా యొక్క ఓటమిని ఒప్పుకుంటున్నాం, కాబట్టి ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని ప్రత్యేక లీనం చేస్తుందని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మన సెప్టెంబర్ 17వ తారీఖున జరిగినటువంటి ఈ సంఘటనకు గుర్తుగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మనము ప్రకటించుకున్నాం. అప్పట్లో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం అట్లా చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వము పేరును మార్చేసి ప్రజాపాలన దినోత్సవంగా, ఎందుకంటే సరే గతంలో చరిత్ర ఏదో జరిగింది, మరి ఇప్పుడు ఎంతసేపు అదే కాకుండా ప్రజలకు చేరువైనటువంటి ప్రభుత్వము, మేనిఫెస్టో ఆధారంగా చేసుకునేటువంటి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు చేస్తున్నటువంటి జగన్ రావు కూడా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇది ప్రజాపాలన దినోత్సవంగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని జెండా ఎగరవేయడం అనేది ఒక అధికారికంగా ఆదేశాలు జారీ చేయండి.